గుంతకల్లు నియోజకవర్గం టీడీపీ కార్యాలయం నందు టీడీపీ శ్రేణులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం టీడీపీ కార్యాలయం నందు టీడీపీ శ్రేణులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ పేకాట, అక్రమ మద్యం అమ్మేవారిని మరియు బెంచ్ మంత్రులను గుంతకల్లు నియోజకవర్గం టీడీపీ నాయకులు ప్రజలు సహకరించమని, గుంతకల్లును మరో ఆలూరు చేయవద్దని, పార్టీని కష్టకాలంలో అంటిపెట్టుకొని నాయకులను కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకుంటున్న గుంతకల్లు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్కి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే చంద్రబాబుకి గెలుపును కానుకగా ఇస్తామని పేర్కొన్నారు. జిల్లాలో ఏ నియోజకవర్గంలో గెలవని కౌన్సిలర్లు సీట్లు గుంతకల్లు నియోజకవర్గంలో ఎనిమిది కైవసం చేసుకున్నామని, సర్పంచులు ఎంపీటీసీలు కూడా గెలుపొందామని పేర్కొన్నారు. వైసీపీలో పనికిరాని చెత్త పక్క జిల్లాలో, పక్క నియోజకవర్గంలో పనికిరాని చెత్త ఇతర జిల్లాలోని నియోజకవర్గాల్లో ఎలా పనికొస్తుందని ప్రశ్నించారు. జగన్ రెడ్డి ఎక్కడైతే అభిమానించారో జయరాం ఆలూరు నుండి గెలుపొంది నీ సత్తా జగన్ రెడ్డికి తెలియజేయాలని పేర్కొన్నారు. పేకాట మంత్రి వద్దు, జితేంద్ర గౌడ్ ముద్దు అంటూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు గుంతకల్ కాన్స్టిట్యున్సీ గురించి చెప్పుకుంటూ పోతే అనంతపూర్ జిల్లాలో పంచాయతీ ఎలక్షన్లో ఎక్కడైనా ఏ ఏ నియోజకవర్గంలో అయినా కానీ ఒక పంచాయతీ సర్పంచ్ గెలిచిందా అంటే లేదు. అదేవిధంగా ఎంపీటీసీల విషయంలోకి వస్తే గుంతకల్ కాన్స్టిట్యున్సీలోనే గెలవడం జరిగింది. బై ఎలక్షన్లో కూడా గుంతకల్ కాన్స్టిట్యున్సీలో ఎన్నికలు జరిగితే అఖండ మెజార్టీతో ఎంపీటీసీలు గెలవడం జరిగింది. అంతేకాకుండా గుంతకల్ మున్సిపాలిటీలో ఎనిమిది మంది కౌన్సిల్ గెలిచి అప్పుడున్న దారుణమైన పరిస్థితుల నుండి కూడా పార్టీని గడ్డుకు చేర్చిన మన ఏకైక నాయకుడు జితేంద్ర గౌడ్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సౌమ్యవాది, అందరికీ చేదోడు వాదోడే వ్యక్తి. దయచేసి పెద్దలు జితేంద్ర గౌడ్ టికెట్ ఇస్తే మేమందరూ ముక్తకంఠంతో సాయశక్తుల అతన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు పెద్దలు, రాజకీయ చతురులు, ఈరోజు పక్క నియోజకవర్గంలో ఉన్న చెత్తని భయంకరంగా నిన్న మూడు నెలల వరకు కూడా మిమ్మల్ని అనరాని మాట అంటే మాకు ఈ రక గుండెల్లో తొలిచినట్టయింది. అలాంటి వ్యక్తిని ఈరోజు పార్టీలో చేర్చుకోవడం మేకందరికీ సహించలేని పరిస్థితుల్లో ఉన్నాం. దయచేసి గుంతకల్ కాన్స్టిట్యున్సీని ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని గుంతకల్ కాన్స్టిట్యున్సీ చాలా స్మూత్ గోయింగ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఇసుకటాకలకు, మటకాకు, సారాయి వ్యాపారాలకు ఇక్కడ తావుండదు. దయచేసి మా కాన్స్టిట్యున్సీని మా పాపన మేము పోవాలంటే జితేంద్ర గౌడ్ టికెట్ ఇస్తే మేము ఒక్కసారిగా జితేంద్ర గౌడ్ని ఉన్నతమైనటువంటి మెజార్టీ కల్పించి పార్టీకి తీసుకొని చంద్రబాబు నాయుడుకి అప్పచెప్తామని.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సంతోషకరమైన విషయమే. మరి ఏమంటే మరి ఆయన ఎక్కడైతే నిన్ను అవమానించారో మరి నువ్వు అక్కడే నిలబడి నీ సత్తా ఏదో నిరూపిస్తే జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక అవుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి మిమ్మల్ని మరి అదేవిధంగా ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో జితేంద్ర గౌడ్ గారు మరి వాల్మీకులకైతేనేమి, గురువులకైతేనేమి మరి అందరినీ కలుపుకొని పోయి మరి ఏకదాటిగా తెచ్చిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జితేంద్ర గౌడ్ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. అన్నా, నువ్వు పార్టీలో చేరినానికి మాకు సంతోషమే ఉంది, కానీ నిన్ను ఎక్కడైతే నిన్ను ఎక్కడైతే అవమానించారో అక్కడే నిలబడి నీ సత్తా నిరూపిస్తే జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక అవుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకత్వం, జితేంద్ర నాయకత్వం, జితేంద్ర నాయకత్వం, జితేంద్ర నాయకత్వం, జితేంద్ర నాయకత్వం, జితేంద్ర నాయకత్వం. తెలుగుదేశం పార్టీ టికెట్ మాకే కావాలి, తెలుగుదేశం పార్టీ టికెట్ మాకే కావాలి, తెలుగుదేశం పార్టీ టికెట్ జితేంద్ర గౌడ్కే కావాలి, తెలుగుదేశం పార్టీ టికెట్ జితేంద్ర గౌడ్కే కావాలి, తెలుగుదేశం పార్టీ టికెట్ జితేంద్ర గౌడ్ గారికే కావాలి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.